సమాజంలో డబ్బు, పేరు ప్రఖ్యాతలు, కీర్తి రావడం చాలా కష్టం. వాటికంటే కష్టమైన పని ఏంటంటే వాటిని నిలబెట్టుకోవడం. ఎప్పుడైతే మనం సామాన్యులుగా ఉంటామో మన రెండు కళ్ళు మాత్రమే మన పరిసరాలను గమనిస్తూ ఉంటాయి. మనం ఒక్కసారి సెలబ్రిటీ స్టేటస్కు చేరుకున్నప్పుడు కొన్ని వేల కళ్ళు మనల్ని గమనిస్తూ ఉంటాయి. మనం గొప్ప పని చేసినప్పుడు పొగిడిన నోళ్ళే మనతో ఏదైనా తప్పు జరిగితే మనల్ని తిడుతూ ఉంటాయి. దీనికి ఎవరు అతీతులు కాదు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే జానపద పాటలతో ప్రారంభమై టీవీ యాంకర్గా పనిచేస్తూ భక్తి పాటలు పాడుతూ రాజకీయ పార్టీల ప్రాపకం కోసం పాకులాడుతూ ఎదిగిన సింగర్ మంగ్లీ గురించి. ఏ స్థాయి నుంచి వచ్చిందో, ఎంత కష్టపడి పనిచేసిందో, ఎన్ని అవమానాలు ఎదుర్కొందో, ఎలా ఎదిగిందో ఆ కష్టం ఆమెకు, ఆమె ఎదుగుదల చూసిన వారందరికీ తెలుసు. 1994 జూన్ 10న జన్మించిన సత్యవతిబాయ్ అలియాస్ మంగ్లీ 2025 జూన్ 10వ తారీఖు రాత్రి తన 31వ పుట్టినరోజు వేడుకలు హైదరాబాద్ నగర శివార్లలోని చేవెళ్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న వీర్లపల్లి గ్రామంలోని త్రిపుర రిసార్ట్స్లో జరుపుకోవడానికి అన్ని సన్నాహాలు చేసింది. అసలే సెలబ్రిటీ స్టేటస్, డబ్బుకు కొదవలేదు, విస్తృతమైన పరిచయాలు, ఇక చెప్పేదేముంది. విదేశీ మద్యం బాటిళ్లు, డీజే సౌండ్లతో వేడుక దద్దరిల్లింది. సన్నిహితులైన 50 మందిని ఈ వేడుకలకు పిలిచింది. 10వ తారీఖు సాయంత్రం ప్రారంభమైన ఈ దావత్ ధూమ్ధామ్ క్యాలెండర్లో డేట్ మారినా ఆగలేదు. దావత్ 11వ తారీఖులోకి అడుగుపెట్టింది. అప్పుడు ఆ రిసార్ట్ పరిసర ప్రాంత గ్రామాలన్నీ నిద్రమత్తులోకి జారుకుంటే త్రిపుర రిసార్ట్స్లో ఈ మంగ్లీ బ్యాచ్ మాత్రం మద్యం మత్తులో తాగి తైతక్కలాడుతూ డీజే సౌండ్లతో దద్దరిల్లించారు. చేవెళ్ల పోలీస్ స్టేషన్కు చెందిన ఎస్ఐ వి శిరీష తన సిబ్బందితో చేవెళ్ల పోలీస్ స్టేషన్ నుండి 16 కిలోమీటర్ల దూరంలో ఉన్న వీర్లపల్లి గ్రామంలో పాట్రోలింగ్ చేస్తున్నారు. వాతావరణం అంతా ప్రశాంతంగా ఉండటంతో ఆ డీజే సౌండ్ చుట్టుపక్కల కిలోమీటర్ల దూరం మీద దద్దరిల్లిపోతుంది. వెంటనే ఎస్ఐ తన సిబ్బందితో కలిసి త్రిపుర రిసార్ట్స్కు వెళ్ళింది. అక్కడ పరిస్థితిని గమనించక సింగర్ మంగ్లీ పుట్టినరోజు కార్యక్రమాలు జరుగుతుంది. అతిథులతో కలిసి మంగ్లీ తైతక్కలాడుతుంది. ఈ విషయాన్ని వీడియో తీస్తున్న ఎస్ఐ శిరీషను వారి సిబ్బందిని అడ్డుకొని వారి విధులకు ఆటంకం కలిగించింది. వెంటనే పోలీసులు ఈ పార్టీకి అనుమతి ఉందా అని అడిగారు. లేదని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పింది మంగ్లీ. పోలీసులను చూడగానే అక్కడి వారంతా రూమ్లోకి, బాత్రూంలోకి పరారయ్యారు. పోలీసులు వారిని అదుపులోకి తీసుకొని విచారించి పరీక్షించగా దామోదర్ రెడ్డి అని మంగ్లీ సన్నిహితుడికి గంజాయి పాజిటివ్ వచ్చింది. ఎస్ఐ వి శిరీష ఫిర్యాదు మేరకు చేవెళ్ల పోలీస్ స్టేషన్లో కేసు నంబర్ 391/2025 నంబర్తో కేసు నమోదైంది. ఈ కేసులో ప్రథమ నిందితుడిగా త్రిపుర రిసార్ట్స్ మేనేజర్ శివరామకృష్ణను, A2గా సత్యవతిబాయ్ అలియాస్ మంగ్లీని, మూడో నిందితుడిగా డీజే నిర్వాహకుడు మేఘరాజ్ని, నాలుగో నిందితుడిగా దామోదర్ రెడ్డిని పోలీసులు చేర్చారు. కేవలం దామోదర్ రెడ్డికి మాత్రమే గంజాయి పాజిటివ్ వచ్చింది. కానీ ప్రచారంలో మాత్రం అక్కడ డ్రగ్స్ పార్టీ జరుగుతుందని భారీ ఎత్తున ప్రచారం జరిగింది. సెలబ్రిటీల వార్తలు కూడా వార్తాపత్రికల్లాంటివే. Today's newspaper is tomorrow's waste paper అన్నట్టు Today's famous cases tomorrow's waste case అన్నట్లు దాని గురించి అందరూ మర్చిపోతారు. ఈ వార్త తెలిసిన వెంటనే ఆంధ్రప్రదేశ్లో ప్రముఖ రాజకీయ పార్టీకి చెందిన ఓ పెద్ద మనిషి చేవెళ్ల పోలీసులతో మాట్లాడారని ఒక ప్రచారం జరుగుతుంది. అందువల్లే ఆ కేసులో పట్టు తగ్గిందని అంటున్నారు. అది ఎంతవరకు నిజమో వారి వారికే తెలియాలి. మంగ్లీ తను ఒక వీడియో విడుదల చేస్తూ తను అమాయకురాలని, కేవలం మద్యం మాత్రమే ఉందని, తనకు మద్యం పార్టీలకు పోలీసుల నుండి పర్మిషన్ తీసుకోవాలని తెలియదని అమాయకత్వం నటిస్తూ చెప్పింది. అమ్మా మంగ్లీ, నువ్వు అమాయకంగా నటించినా జీవించినా అది నటనేనని అందరికీ తెలుసు, అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే నీవు గతంలో మీడియా ఛానల్లో జర్నలిస్ట్గా పనిచేశావు. మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకే ఓటేయండి, జగనన్నను గెలిపించండి అంటూ మీరంతా చల్లగా ఉంటారు అని ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రచారం చేశావు. ఇంతటి అనుభవశీలివి అయినా మంగ్లీకి ఒక మద్యం పార్టీకి పర్మిషన్ తీసుకోవాలని తెలియదు అనడం పెద్ద విడ్డూరం. దీనంతటికీ కారణం నాకు రాజకీయ నాయకులు తెలుసు, నాకు పోలీసులు తెలుసు, ఆఫీసర్లు తెలుసు, వ్యాపారస్తులు తెలుసు అన్న అహంకారం. నన్ను ఎవరేం చేస్తారులే అన్న భరోసాతో ఆమె పర్మిషన్ తీసుకోకుండా ఈ పార్టీని ఏర్పాటు చేసింది. నిజాయితీ కలిగిన ఒక్క కానిస్టేబుల్ ఎదురు తిరిగినా రాజకీయ నాయకులతో సహా పోలీసు అధికారులతో సహా ఎవరు ఏమి చేయలేరు అన్న విషయం ఈ మంగ్లీకి తెలియనిది కాదు. మంగ్లీ గారు, మీరు ప్రఖ్యాత ఈషా ఫౌండేషన్ తరపున భక్తి పాటలు, బతుకమ్మ పాటలు, బోనాల పాటలు పాడుతున్నారు. సమాజంలో మీ పట్ల ఒక రకమైన గౌరవభావం ఉంది. వాటిని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీదే ఉంది. ఇలాంటి చిల్లర దావత్లు, చిల్లరగాళ్ల సోపతులు మీ పేరును దెబ్బతీయడమే కాకుండా నిన్ను కూడా అధపాతాళానికి తొక్కేస్తాయి. ఎలాంటి వారు అంచనా వేయాలంటే మన స్నేహితుడు ఎలాంటి వారు అని అంచనా వేస్తే సరిపోతుందంట. నీ స్నేహాలను నువ్వే ఒకసారి పునఃసమీక్షించుకోవాలి. ఏది ఏమైనా కష్టపడి ఎదిగావు, దాన్ని కాపాడుకో.